పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున భక్త శిఖామణుల్లో గోరా కుంభార్ని గురించి ఏం చెప్పారో విందాం. ప్రపంచంలో చాలామంది మానవులకు భగవంతుడు ఉన్నాడా లేడా అనే సందేహం ఎప్పటి నుంచో, అంటే అనాది కాలం నుంచి మనసుల్లో వెంటాడుతూనే ఉంది. అయితే చాలామంది మానవులు భగవంతుడు ఉన్నాడని విశ్వసిస్తారు, కానీ కొద్దిమంది మాత్రం భగవంతుడు లేడు అని నమ్ముతారు. అలాంటి వాళ్ళనే నాస్తికులు అంటారు. ఈ నాస్తికులు కూడా వాళ్ళకు కూడా అంతరాత్మ ప్రబోధం భగవంతుడు లేడని గట్టిగా చెప్పలేకపోతున్నారు వాళ్ళు.
చేస్తే ఎంతసేపు పడుతుంది?
అయితే భగవంతుడు ఉంటే మరి కనిపించాలి కదా అంటూ ఉంటారు వాళ్ళు.
దాని మీద
అతని వలన మనకు కలిగే ప్రయోజనం కూడా ఏముంది అంటూ అజ్ఞానంతో కూడా కొంత ప్రశ్నలు వేస్తూ ఉంటారు.
ఎందుకంటే అర్థం అయిపోతుంది.
అయితే భగవంతుడు ఎలాంటి వాడని చెప్పుకుంటామంటే పెద్దలు ఏం చెబుతారంటే శక్తి స్వరూపుడని, నిరాకారుడని, సర్వవ్యాపకుడని, సర్వజ్ఞుడు అని, నిరాక నిర్గుణుడు అని చెబుతుంటారు.
ఫోన్.
ఇన్ని ఇవి భగవంతుని లక్షణాలు. శక్తి స్వరూపుడు, నిరాకారుడు, సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, నిర్గుణుడు. అలా భక్తులు విశ్వాసంతో భగవంతుణ్ణి భక్తితో కొలుస్తూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పే ఈ ప్రబోధాలన్నీ కూడా ఈ నాస్తికులకి చెవిటి వాని చెవిలో శంఖం ఊదినట్లుగానే వాళ్ళు ఏమీ ఉపయోగపడవు. ఇన్ని రకాల గుణాలు ఆయనకున్నవని చెప్పినా కూడా అవేమి చెవిటివాడి శంఖం చెవిలో శంఖం ఊదినట్లుగానే నిరుపయోగమవుతున్నాయి అన్నమాట వాళ్ళ ముందు. వారు ఏమంటారంటే ఈ నాస్తికులు సృష్టిలో భాగమైన పంచభూతాలు, పంచేంద్రియాలు మరియు త్రిగుణాత్మకాలు, ఈ త్రిగుణాత్మక గుణాలు లేక సూర్యచంద్ర నక్షత్ర గ్రహ కూటాల గురించి పరిపూర్ణంగా తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించరు వాళ్ళు. మిడిమిడి జ్ఞానంతో వితండవాదనం చేస్తారు. నిల అంటే నిలకడగా ఉన్న బావి నీటిలో ఒక రాయి వేస్తే ఏమవుతుంది? అలలు చెలరే అలలు ప్రకంపనలు వస్తాయి అన్నమాట. అవి అలలుగా మనకు కనపడతాయి, అంటే నీరు కదులుతుంది. అలాగే ఇలాంటి వింత పోకడలు అంటే భగ భక్తుల మనస్సులను కలవర పెడుతున్నారనమాట ఈ నాస్తికులు. ప్రశాంతంగా ఉన్న నిశ్చలంగా ఉన్న నీటిలో రాయి వేసి వాటిల్లో కదలికలు తీసుకొచ్చినట్టుగా ఈ భగవంతుడు లేడనే రాయి భక్తుల మనసుల్లో విసిరి వాళ్ళని కలత గురి చేస్తున్నారనమాట. ఇలాంటి వింత పోకడలు అనాది కాలం నుండి ఇప్పుడు వరకు ఉన్నాయి. ఉదాహరణకు భక్తులు తాము భగవంతుని కండ్లారా దర్శనం చేసుకోనున్నామని చెప్పినప్పటికీ కూడా నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఎందుకు మనకి దుర్యోధనుడే పెద్ద ఉదాహరణ. ఆ రాయబారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన విశ్వరూపం చూపినా నమ్మాడా? నమ్మలేదు కదా. అలా అప్పుడు ఇదంతా భగవంత్ సృష్టిలోని భాగమే. ఆ నాస్తికుల అలా ప్రవర్తించడానికి కూడా కారణం ఆయన అనుకోలేము మనం.
అలా నమ్మలేని స్థితిలోనే నిజమైన భక్తులు వాళ్ళకి సాక్షాత్తు ఆయన కనపడినప్పుడు ఆ దర్శనం చేసుకున్న భక్తులు చెప్పినా నమ్మలేని స్థితిలో ఉంటారు నాస్తికులు. అది దురదృష్టకరమైనటువంటి విషయమే. అయితే ఏ వస్తువైనా మూలాధారం లేకుండా నిలబడుతుందా? నిలబడదు. గౌతమ బుద్ధుడు భారతదేశంలో క్రీస్తు పూర్వం జన్మించాడంటే నమ్ముతారు. బాబరు పద్నాలుగో శతాబ్దంలో భారతదేశంపై దండెత్తాడు అంటే నమ్ముతారు. మన పుట్టుకకు వంశమే మూలాధారమని, మన తాతకు తాత ఆ విధంగా వంశవృక్షం ఉందంటే కాదనలేరు, సరే అంటారు. కానీ భగవంతుడు ఉన్నాడని, అతడు సృష్టి స్థితి లయలకు కారకుడని, ముఖ్యంగా తన భక్తులను చేరదీసి ఆదరిస్తాడనే విషయం సత్యమైనా కూడా వీరు నమ్మలేరు. భక్తుల పాలిటి భగవంతుడు ఉన్నాడు అనే విషయం గోరా అనే భక్తుని జీవిత చరిత్రను చదివితే సులభంగా మనకు భగవంతుని గురించి మనం అవగాహన చేసుకుంటాం అని గోరా గురించి చెప్పబోతూ ముందు ఇంత వివరణ ఇచ్చాడనమాట రచయిత గారు. సరే, మహారాష్ట్ర దేశంలో అంటే మహారాష్ట్రలో ఉస్మానాబాద్ జిల్లా ఉంది. అక్కడ టెరడోకి, ఆ జిల్లాలో ఉస్మానాబాద్ జిల్లాలో టెరడోకి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ గోరా కుంభార్ జన్మించాడు. ఈయన కుమ్మరి కులస్తుడు అన్నమాట. భార్య కూడా ఉంది. ఆ భార్య పేరు గంగాబాయి. వీరికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు విఠు. సంవత్సరం పుత్రుడు అనమాట. గోరాది ఏ కులమైతే మాత్రమే ఉంది, ఏ వృత్తి అయితే ఉంది, పరభక్ పరమ భక్తుడు ఆయన. కాబట్టి భక్తుడిని ఎక్కడ ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు అని ఆలోచించకుండా భక్తుడిని పరిరక్షించడమే భగవంతుని లక్ష్యం కదా. అందుకని అందరూ సమ ఆయన భక్తులే ఇష్టం అంతే. ఆయన కులము లేకపోతే ఆయన రంగు, ఆయన మిగతా అర్హతలు చూడడు. అలా ఆయన ఏ కులం ఎక్కడ పుట్టినా ఈ ప్రపంచంలోనే కాదు, పద్నాలుగు భువన భాండాల్లో భక్తుడు అనేవాడు ఎక్కడున్నా ఆ భక్తుని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు, సంరక్షిస్తూనే ఉంటాడు. త్రేతాయుగం అలాగే ద్వాపరయుగాల్లో యజ్ఞయాగాదులు చేసో తపస్సు చేసో భగవంతుడిని ప్రసన్నం చేసుకునేవాడు. కానీ ఈ కలియుగంలో బాగా సులువైన మార్గం ఏంటంటే నామస్మరణ. అంటే కలియుగంలో నామస్మరణ చేసి భక్తుడు భగవంతుని అనుగ్రహాన్ని సంపాదించవచ్చు. అంటే నిష్కల్మషంగా హృదయపూర్వకంగా సర్వకాల సర్వావస్థల యందు భగవన్నామ స్మరణలో ఉన్న భక్తుడిని అనుగ్రహిస్తాడు. ఏ కుటిలత్వము ఏ కోరిక లేని భక్తుడిని.
ఈయన మరి కుమ్మరి కదా, అందుకని కుండలు చేస్తూ పండరీపురం సంతలో విక్రయించి కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండేవాడు. భార్య కూడా చాలా ఉత్తమరాలే ఆమె. సరే, భర్త జీవనంలో ఈమె సహాయం చేస్తూ ఉండేది. ఆయన భక్తి జీవనంలో ఎప్పుడు అడ్డం రాలేదు ఈమె. అలాగే భర్త పట్ల వినయ విధేయతలు కలిగి ఉండేది. అందుచేత సంసార సాగరం ప్రశాంతంగా జరుగుతూ ఉండేది. ఏ ఒడిదుడుకులు లేవన్నమాట. అలా చక్కగా గడుపుతుంటున్నారు వాళ్ళ జీవితం. ఇలా ఉండగా ఆ పుణ్య దంపతుల కుమారుడికి పుట్టినరోజు వచ్చింది. అంటే సంవత్సరం పూర్తయింది, పుట్టినరోజు వచ్చింది. గంగాబాయి తన ఇంటిని అంతా చక్కగా తీర్చిదిద్దుకుంది. వీటికి శిరస్నానం చేయించింది, కొత్త బట్టలు తొడిగింది, మంచినీళ్ళు తేవటానికి దాపులో ఉన్న చెరువు దగ్గర నదిలోకి వెళ్ళింది, నది దగ్గరకు. ఆ సమయంలో ఆ భర్త గోరా గారు కుండలు చేసేవాడు కదా, అందుకని మట్టిని తొక్కుతున్నాడు. కుండలు చేయటానికి కావాల్సిన మట్టిని నీళ్లు పోసి తొక్కుతున్నాడు. భగవన్నామ స్మరణ చేస్తున్నాడు, భక్తి గీతాలు పాడుకుంటున్నాడు. అయ్యా, నేను నదికి వెళ్ళి వస్తున్నాను, వెళ్ళి వస్తాను, నీళ్ళు తీసుకుని వస్తాను, కుర్రోని జాగ్రత్తగా చూస్తూ ఉండి నేను వచ్చేదాకా అని చెప్పి వెళ్ళింది. అయితే ఆయన భక్తి పారవశ్యంలో పాటలు పాడు పాటలు పాడుకుంటూ వినాల ఈ మాటలు. సరే, పరధ్యానంలో ఉన్నాడు అనమాట. ఆ భగవంతుని ధ్యాసలోనే ఉండిపోయాడు. తల్లి పోయింది, వెళ్ళిపోయింది అక్కడికి నదికి. ఆ కొద్దిసేపటికి ఈ కుర్రాడు ఆ సంవత్సరం పుడతాడు తండ్రి వద్దకు వచ్చాడు. గోరా తన కుమారుని రాకని గమనించరా, భక్తిని మట్టిని తొక్కుతూ భక్తి గీతాలు పాడుతూ ఉన్నాడు. ఆ పారవశ్యంలో చిందులు తొక్కుతున్నాడు, ఆ మట్టిలో నాట్యం చేస్తున్నట్టు అనమాట. ఇంతలో బాలుడు వచ్చాడు, తండ్రిని సమీపించాడు. అది చూడల. మరి ఆ కుర్రోడికి ఏం తెలుసు అది మట్టి, అందులోకి వెళ్ళకూడదని. అయినా ఆడుకుంటూ ఆ మట్టిలోకి వెళ్ళిపోయాడు. ఆ బాలుణ్ణి గమనించలేదు గోర. ఆ బాలుని కూడా మట్టిలోకి తొక్కేశాడు. ఆ ఘోరంగా అరుపులు అరుస్తున్నా కూడా అరుపులు కూడా వినపడని స్థితిలో అతని మనస్సు భగవంతుని యందు లగ్నమైందనమాట. చివరికి ఆ మట్టి రక్తంతో తడిసిపోయింది. అంటే బాలుడు నుజ్జు నుజ్జు అయ్యాడు. ఇంతలోనే తల్లి వచ్చింది నది నుంచి నీరు తీసుకుని వచ్చి కుమారుడు ఎక్కడున్నాడు అని చూస్తే ఎక్కడా కనపడలేదు. చివరికి మట్టి చూస్తే మట్టి ఎర్రగా ఉంది. అప్పుడు అర్థమైంది ఆమెకి, ఆ మట్టిలో తన భర్తే ఆ కుమారుణ్ణి తొక్కేశాడు అని. ఆమెకి చాలా కోపం వచ్చింది. చివరికి ఆయన్ని దూషించింది, అలాగే భగవంతుని కూడా దూషించింది. అప్పుడు గోర సహించలేకపోయి చెయ్యెత్తాడు కొట్టబోయి. ఆమె అన్నప్పుడు, నన్ను గనక ముట్టుకుంటే నువ్వు పాండురంగాన్ని హింసించేనట్లే అని చెప్పింది. మరి భగవద్భక్తి కలవాడు కాబట్టి ఆ మాటకి కట్టుబడిపోయాడు. భార్య మీద చెయ్యి ఎత్తిన చెయ్యిని దించేశాడు. ఆనాటి నుండి అసలు భార్యను ముట్టడం మహాపాపంగా భావించాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. పుత్రశోకం నుండి తప్పించడానికి తల్లిదండ్రులు వచ్చారు. గంగాబాయిని పుట్టింటికి తీసుకువెళ్ళారు. ఆ తర్వాత గంగాబాయికి జరిగిన అన్యాయాన్ని గురించి వినిన ఆమె తల్లిదండ్రులు కూడా చాలా చింతించారు.
తర్వాత ఇక తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్లారు గంగాబాయిని.
పాపం అది జాయిన్ అవడం నొక్కినా రాలేదు.
గోరా దాంపత్య జీవితానికి దూరంగా ఉన్నందుకు గంగాబాయికి మిక్కిలి విచారం కలిగింది.
మొన్న కూడా
మున్ముందు తన భర్తతో కాపురం ఎలా చేయాలా, చేయడు కదా అని గ్రహించింది.
తెలియదు.
అందుకని బాధపడుతూ ఏమందంటే, మరి వంశోద్ధారకుడు కావాలి కదా, తనను ముట్టడు కదా, మరి ఎలా అని అప్పుడు ఆలోచన వచ్చింది ఆమెకి.
జాయిన్ అయింది కదా.
తన చెల్లెల్ని ఇచ్చి కనుక తన భర్తకి పెళ్లి చేస్తే అది బాగుంటుంది, ఆ కనీసం చెల్లెలకైనా ఒక కొడుకు కలుగుతాడు కదా, ఆ రకంగా వంశోద్ధారకుడు ఉంటాడు అని భావించింది. తల్లిదండ్రులకు అభిప్రాయం చెప్తే తల్లిదండ్రులు సంతోషించారు, ఘోరాన్ని కూడా ఒప్పించారు. ఆ రెండో కుమార్తెను ఇచ్చి వివాహం చేశారు. వివాహం అయిపోయింది. ఇద్దరు భార్యల్ని తీసుకుని స్వగ్రామానికి వచ్చాడు. పుత్రశోకంతో ఉన్న భార్య గంగాబాయి యొక్క మనస్సు ప్రశాంతపరచడానికి గోరా రెండో వివాహాన్ని అంగీకరించాడు అన్నమాట. కానీ అతడు గంగాబాయిని అలాగే రెండో భార్యని ఇద్దరిని సమానంగా చూసుకుంటూ వారిద్దరితోనూ దూరంగానే ఉంటున్నాడు.
ఓపెన్ కాపీ కాపీ అట్లా వచ్చింది.
ఇలా ఉంటే ఒక రోజున ఇక వీళ్ళిద్దరూ అనుకుని ఆ భర్తలో ఆ మోహాన్ని కలిగించడం కోసం భర్తకి చెరొక వైపున పడుకుని ఆయన చేతులు తీసుకుని తమ వక్షస్థలం మీద వేసుకున్నారు. ఆయనకి మరి ఆ గుర్తొచ్చింది, ఏది, నన్ను ముట్టుకుంటే పాండురంగని హింసించినట్టే అనే భావన కలిగింది ఆయనకి. వెంటనే లేచాడు, వెళ్ళిపోయాడు. ఆ రెండు చేతుల్ని ఖండించేసుకున్నాడు. భార్యాభర్తలు భర్త భార్యలిద్దరికీ ఆందోళన కలిగింది, చాలా దుఃఖించారు. అయితే ఇద్దరు భార్యల్ని ఓదార్చాడు. ఆధ్యాత్మిక జీవనం అంటే నల్లేరు మీద నండి బండి నడిచినటువంటిది కాదు అనమాట. అంటే నిజమైన భక్తుడు ఎంత నిష్ఠగా ఉంటాడో గోర కుంభారం చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ భక్త పరాధీనుడైన భగవానుని కరుణా కటాక్షం భక్తులను రక్షించడానికి ఎప్పుడూ ఉంటుంది, కానీ పరీక్షలు అయిన తర్వాతే. గోరా తన రెండు చేతుల్ని భగవంతునికి అర్పించిన తర్వాత మరి కుటుంబ జీవనం గడపడం దుర్భరమైపోయింది. అప్పుడు ఏం చేశాడంటే పాండురంగడు ఆ భక్తుని ఆదుకోవటం కోసం మారు వేషంలో కుమ్మరిగా వచ్చాడు. నాకే నాకు కొండలు చేయటం వచ్చు, మీ ఇంట్లో మీకు పని చేసి పెడతాను అన్నాడు. గత్యంతరం లేక మరి గోర ఆ కుమ్మరి వేషంలో పాండురంగడిని పాండురంగడు అని తెలియక తన పని పని మనిషిగా పెట్టుకున్నాడు. అతడు కొండలను చాలా అందంగా చేసేవాడు. అవి తీసుకెళ్లి పండరీపురంలో అమ్ముతుంటే అన్నీ చక్కగా అమ్మేసేవాడు. అన్నీ అమ్ముడిపోయాయి. ఆ డబ్బునన్నీ తీసుకొచ్చి గోరాకి ఇచ్చేవాడు. అంటే భగవంతుని లీలలు తెలుసుకోవటం బ్రహ్మకైనా శక్యం కాదన్నమాట. అంటే మరి ఆ చేతులు పోగొట్టడం ఎందుకు, పోగొట్టుకోవటం ఎందుకు, ఆయన ఈయన ఆయనకి అంతటి పరిచారకుడిగా సేవ చేయటం ఎందుకు? మరి ముందే ఆ మాట నన్ను ముట్టుకుంటే పాండురంగడు హింసించినట్లనే మాట ఆమె నోటి నుంచి వచ్చిన దాన్ని ఇప్పుడు ఇదంతా అమలు జరపడం కోసం కదా ఇంత జరిగింది, పరిచారకుడిగా రావాల్సి వచ్చింది. మరి అప్పుడే ఆ మాట ఆ భక్తురాలు కనిపించకుండా ఉంటే సరిపోయేది. కానీ ఇదంతా భగవంతుని ఎలా వీటిని మనం అర్థం చేసుకోవటం చాలా కష్టం. బ్రహ్మకు కూడా అర్థం కావాలి లీలలో అని అందుకే చెప్పాడు. సరే, ఇంతలోనే కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం వచ్చింది. ఆ రోజున జ్ఞానదేవులు నామదేవులు ఆ రోజుల్లో మహాభక్తులు వీళ్ళు కూడా. అలా మీరాబాయి వీళ్ళంతా ఒకే సమయంలో తులసీదాసు, మీరాబాయి, ఈ మీరా గోరా కుంభారు, ఈ జ్ఞానదేవు వామదేవులు అంతా సుమారుగా ఒక సమయంలోనే ఉన్నవారు అనమాట. వాళ్ళు ఈ పండరీపురానికి వచ్చారు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున. పాండురంగ స్వామి దేవాలయానికి వెళ్ళారు. ఆ స్వామిని దర్శించుకుంటే ఆ కాంతిహీనుడైనటువంటి విగ్రహంగా కనపడింది ఆయన వీళ్ళకి. అంటే ఆయన భక్తులు కాబట్టి వాళ్ళు గమనించగలిగారు. ఏంటబ్బా విగ్రహం ఎలా ఉంది అని అనుకుని వాళ్ళకి అర్థమైంది, ఏ భక్తుడినో రక్షించడానికి ఇక్కడి నుంచి వెళ్ళాడు, అందుకనే విగ్రహం కాంతి విహీనంగా కనపడుతుందని అర్థమైంది వాళ్ళకి. మనమైతే మామూలుగా చూస్తామంతే, నిన్న బాగుంది వాళ్ళు బాగోలేదు అనుకుంటాం అంతవరకు. వాళ్ళకి అర్థమైంది, ఓ భక్తుని రక్షణ కొరకు వెళ్ళాడు, అందుకే విగ్రహం కాంతి విహీనంగా విహీనంగా ఉంది అని అర్థమయ్యి వాళ్ళు ఇక పంటరి పండరీపురంలో ఆ స్వామిని వెతకడానికి బయలుదేరారు, ఎక్కడ ఉన్నాడా అని. అయితే ఒక చోట శంకు చక్రాలతో ఉన్నటువంటి కొండలు కనపడ్డాయి. అక్కడ ఈ కొండలు ఎవరు చేస్తున్నారు అని అడిగారు. చేస్తే మేము కొన్నాం ఎట్లాగో పలానా గోరా కుంభారు దగ్గర ఉన్నాయి, టెరుడోకి గ్రామంలో ఆయన చేస్తున్నాడు అని చెప్పారు. సరే, వీళ్ళు ఆ గ్రామానికి వెళ్ళారు, టెరుడోకి గ్రామానికి. జ్ఞానదేవులు వామదేవులు నామదేవులు వాళ్ళకి చూశాడు గోరా కుంభారు, వాళ్ళకి ఎదురేగి నమస్కరించి తన ఇంటికి తీసుకొచ్చాడు. అయితే మీ ఇంట్లో కుండలు చేసే వ్యక్తి ఎవరు అని ప్రశ్నించారు వీళ్ళు. అడిగితే ఆయన చెప్తున్నాడు, ఏమో ఒక ఆయన వచ్చాడు, ఒక కుర్రోడు పనిలో పెట్టుకోమండి, నాకు కుండలు చేయటం వచ్చు అన్నాడు. సరే నన్ను నాకు ఎట్లాగో చేతులు లేవు కదా, అందుకని పని చేసి పెడతాడు అని పిలిచాము, అలా వచ్చాడు అన్నాడు. ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళాడు, పిలుస్తాను అని ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో చూస్తే ఆ పరి పరిచారకుడు కనపడలా. అయ్యో ఇప్పుడు దాకా ఇంట్లోకి వెళ్ళాడే, ఇంట్లో మరి లేడు, ఎక్కడికి వెళ్ళాడో అనుకుంటున్నాడు. జ్ఞానదేవు నామదేవులు వచ్చిన మరుక్షణమే ఆయన రక్షక భటులను చూస్తే దొంగబారిపోయినట్టుగా వెళ్ళిపోయాడు అనమాట. అంటే వాళ్ళు కనిపెడతారు అని తెలుసు కృష్ణుడికి, పాండురంగుడికి. అందుకని పలాయనం యత్నించాడు పాండురంగుడు. గుడి సొప్పుగా ఉన్న మాయమైపోయాడు. పండరీపురం గుడిలోకి వెళ్ళి చేరుకున్నాడు అనమాట. అప్పుడు వా నామదేవు గోరా మాటలు విని పులకితుడై తన నేత్రాల నుండి ఆనంద బాష్పాలని రాల్చాడు. గద్గద స్వరంతో అన్నాడు, గోరా, ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు పాండురంగ స్వామి నీ కష్టాలను చూచి సహించలేక స్వయంగా మీ ఇంటిలో పని మనిషిగా వచ్చాడు, నీ కుటుంబ పోషణలో నిన్ను ఆదుకున్నాడు అన్నాడు. అప్పుడు జ్ఞానదేవు నామదేవు నోటి వెంట వచ్చిన ఆ మాటలు విని గోరా కనుల నుండి ఏకధారగా కన్నీరు ప్రవహించింది. వారి పాదములపై పడి నమస్కరించాడు. నామదేవు పండరీపురానికి వెళుతూ గోరాను అతని భార్యను కూడా ఇద్దరిని తీసుకువెళ్ళారు ఆహ్వానించి. అందరూ కలిసి పాండురంగపురానికి వెళ్ళారు. పాండురంగ స్వామిని దర్శించుకున్నారు. గుడిలో జ్ఞానదేవు నామదేవులు భక్తి గీతాలు పాడుతుండగా అప్రయత్నంగా గోరా రెండు చేతులు వచ్చేసినాయి. అంతకుముందు నరుక్కున్నాడు కదా, ఆ చేతులు మామూలుగా యథాస్థితిలోకి వచ్చేసినాయి. గోరా తన కరద్వయంతో జ్ఞానదేవులు పాడే పాటకు తాళం వేస్తున్నాడు. హఠాత్తుగా పాండురంగ స్వామి సాక్షాత్కరించాడు వాళ్ళకి. మరి ముగ్గురు భక్తులు అక్కడ ఉన్నారు, అందుకని సాక్షాత్కరించాడు ఆయన. పాండురంగడు గోరాను సమీపించాడు. గోరా త్రికరణ శుద్ధితో, ఓ గోరా, త్రికరణ శుద్ధితో నన్ను సేవించే భక్తులకు గృహస్థాశ్రమమే ఆదర్శమైంది. మరి ఆయన గృహస్థాశ్రమాన్ని సరిగా నిర్వహించట్లేదు కదా, అందుకని ఆ మాట చెప్పాడు అనమాట. నీవు నీ ఇద్దరు భార్యలతో సుఖంగా కాపురం చేయి అని ఆయన ఆజ్ఞ జారీ చేశాడు అనమాట. సాక్షాత్తు పాండురంగ స్వామి కనపడి. ఇంతలో రుక్మిణీదేవి కూడా ప్రత్యక్షమై ఎన్నడో చనిపోయిన గోరాకుమారుడు విఠుని కూడా తీసుకొచ్చి గంగాబాయికి అప్పగించింది. మరి ఇదంతా నమ్మశక్యంగా ఉన్నదా అంటే సాధారణ మానవులు నమ్మలేరు. ఇది విచిత్రమని కూడా అనిపిస్తుంది. మరి మన కృష్ణుడి కథలోకి వెళితే ఒకప్పుడు ఏం చేశాడు కృష్ణుడు? ఎప్పుడో తన కుమారుడు చనిపోయాడు, ఆ కృష్ణుని గురువైన సాందీపుని కుమారుడు. వీళ్ళు తర్వాత ఇప్పుడు వెళ్ళారు విద్యకి ఆయన దగ్గరికి. అప్పుడు విద్య నేర్చుకున్న తర్వాత గురుదక్షిణగా ఏమంటారని అడిగితే ఆ సాందీపుడు ఆయన భార్య ఏమని అడిగారంటే, మా చనిపోయిన కుమారుణ్ణి తెచ్చిపెట్టమన్నారు. ఎందుకంటే సాందీపుడికి తెలుసు కదా, ఆయన సాక్షాత్ భగవంతుడు అని తెలుసు. అయితే జన్మ ఎత్తాడు కాబట్టి గురువు అవసరం కాబట్టి గురువు గురువు లేని విద్య ఎందుకు కొరగాదు కాబట్టి గురువు దగ్గర అభ్యసించాలని మానవాళికి సందేశం ఇవ్వటం కోసం ఆయన గురువు దగ్గర కూడా శిక్షణం చేశాడు కాబట్టి ఆ శిష్యులకి ఆ గురుదక్షిణ కూడా సమర్పించడానికి పూనుకున్నాడు. ఇదంతా మనం కూడా ఆ భావ బాటలో నడవాలన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ కోరిన ప్రకారంగా ఆ చనిపోయినటువంటి కుమారుణ్ణి ఎప్పుడో తీసుకొచ్చి ఇచ్చాడు కదా. ఈ విషయం తెలుసుకొని దేవకీదేవి ఏం చేసింది, మరి తన ఆరుగురు కుమారులు చనిపోయారు కదా, చంపేశాడు కదా కంసుడు. ఏడోదేమో అటు వెళ్ళిపోయింది, ఎనిమిదోదేమో ఇక్కడ మాయ. ఆ ఏడోదే అటు బలరాముడుగా అక్కడ రోహిణి దగ్గరికి ప్రవేశపెట్టారు కదా. తర్వాత ఈ చంపబోయే శిశువు పైకి వెళ్ళిపోయి నేను నేను చంపబోయేవాడు అక్కడే పెరుగుతున్నాడని కూడా చెప్తాను కదా. కాబట్టి ఆ చనిపోయిన ఆరుగురిని తీసుకొచ్చి చూపించిన ఆయన ఇది సాందీపుడు కుమారుని తెచ్చిచ్చిన తర్వాత అనమాట. అప్పుడు పాతాళ లోకంలో ఉన్న ఆమె కుమారుని తల్లికి తీసుకొచ్చి చూపించాడు కృష్ణుడు. ఆమె ఆనంద పరవశురాలైంది. అలాంటి దివ్యశక్తి స్వరూపుడైనటువంటి ఆ శ్రీకృష్ణుడు ఏనాడో చనిపోయిన గోరా కుమారుని తీసుకురావటం పెద్ద ఆశ్చర్యం ఏముంది? ఆ కథ మనం నమ్ముతున్నాం కదా. అలాగే ఇప్పుడు కూడా ఇది నిజమే. అయితే ఆ రోజుల్లో ఆ సమయంలో దాని ఆ సంఘటన చూచిన భక్తులు మాత్రం ఆ చూచిన వాళ్ళు దాన్ని పూర్తిగా విశ్వసిస్తారు. భగవంతుడు అన్నాడు అనే విశ్వాసం వాళ్ళకి పెరుగుతుంది. అలాగే భగవంతుడు ఎలాంటి వాడు అంటే దయామయమైన హృదయుడు, దయాహృదయుడు. తనను నమ్మి నిశ్చలమైన నిర్మలమైన భక్తితో కొలిచిన వారి కోరికలను నెరవేరుస్తూనే ఉంటాడు. కనుకనే ఆ స్వామికి ఒక పేరుంది కదా, ఆశ్రిత వత్సలుడు అని. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వాళ్ళకి చక్కగా కుమారుడు తల్లిదండ్రికి చేసినట్టుగా అన్ని సేవలు చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ తీరుస్తుంటాడు. అలా పేరు సార్థకం చేసుకున్నాడు ఆ భగవంతుడు, ఆశ్రిత వత్సలుడు. కాబట్టి ఆయన అలా గోరా కుమారుకి ఆ చేతులు వచ్చినాయి, అలాగే కుమారుణ్ణి మళ్ళీ ప్రసాదించారు. కాబట్టి స్వామికి తెలుసు నిజమైన భక్తులు ఎవరో, కపట భక్తులు ఎవరో ఆయనకి తెలుసు. అదే మామూలు వాళ్ళకి తెలియదు. కనుకనే సర్వజ్ఞుడుగా జగన్నాటక సూత్రధారిగా విఖ్యాతుడై ఆ పరమాత్మ అలా వర్ధిల్లుతున్నాడు అన్నమాట. ఇలాంటి భక్తులందరినీ ఎప్పుడూ కాపాడు. గజేంద్రుని కాపాడినట్టుగా, ప్రహ్లాదుని కాపాడినట్టుగా ధ్రువుడికి సలహా ఇచ్చి చక్కగా ధ్రువుడికి మోక్ష మార్గాన్ని చూపి చివరికి ధ్రువ నక్షత్రంగా వెలుగొందమని, అంతకుముందు ఆయన ఏ కోరికతో ఆయన ఆ తపస్సులో కూర్చున్నాడో ఆ కోరికను కూడా నెరవేర్చుకుని తర్వాత రమ్మని చెప్పాడు. అందుకనే గోరా కుంభారికి కూడా చక్కగా నీ భార్యతో జీవితాన్ని కడుపు, గృహస్థాశ్రమం మంచిదే అని చెప్పి సలహా ఇచ్చాడు. ఆ సలహాని తర్వాత గోరా కుంభారు కూడా పాటించాడు. అలా భగవంతుడు ఎప్పుడు కూడా భక్తులకు అంటే బంగారాన్ని నిప్పులో పెట్టి కాల్చి పుట్టం చేసి శుద్ధం చేసి తర్వాత ఆభరణాలు చేసినట్టుగా భక్తుణ్ణి భక్తి భక్తుని యొక్క భక్తి ముల్లోకాలకు వెల్ల వెల్లడయ్యేటట్లుగా ఆ పరీక్షలు పెట్టి ఆయన భక్తిని వెల్లడింపజేసి మీరు కూడా అందరూ ఆ భక్తి మార్గంలో నడవండి అని భగవంతుడు ఆ భక్తుల ద్వారా మనకు సందేశాన్ని ఇస్తూ ఉంటాడనమాట. స్వస్తి.